అయిపోయింది కదా?
సో నేను తీసుకున్న first product skin formula 9 deep cleansing oil. So deep cleansing oil నేను డ్రాప్స్ chudandi, 2 to 3 చాలు.
వెన్నీరా.
సో ఇది oily based face wash, cleanser and toning properties. So మీరు మూమెంట్ జస్ట్ నా ఫింగర్ మూమెంట్స్ chudandi, క్లియరా?
వాష్ కంప్లీట్ చేయండి.
First down to up.
Wash మళ్ళీ వచ్చేసరికి కంప్లీట్ చేయండి.
So నేను ఫస్ట్ మూమెంట్స్ chudandi, డౌన్ టు అప్వర్డ్స్, క్లియరా? సెల్ఫ్గా మనం ట్రై చేసినాం కదా ఇందాక, సేమ్ మూమెంట్స్ జస్ట్ ఇట్లా అప్వర్డ్స్ డైరెక్షన్. సో 30 సెకండ్స్ మాత్రం ఈ ఆయిల్తో మసాజ్ చేయండి ఇలా. సో మీకు స్పెషల్గా నోస్ సైడ్స్, ఈ చిన్, చాలా మెంబర్స్కి ఇలాంటి మౌత్ ఏరియా, జెంట్స్ అనుకోండి ఇక్కడ ప్యాచెస్ వస్తాయి. సో ఒక్కడ కొంచెం ఎక్కువ మసాజ్ చేయండి. అలాగే ఇవి వాటర్ డ్రాప్స్ తీసుకోండి హ్యాండ్లో, ఇది వాటరే. మళ్ళీ కొంచెం మసాజ్ చేయండి. క్లియర్? సో ఈ డీప్ క్లెన్సింగ్ ఆయిల్ అనేది మీకు హెవీగా నురుగు రాదు, స్లైట్గా లోషన్ క్రీమీ క్రీమీ టెక్స్చర్ వస్తుంది మనకి. సో ఫస్ట్ స్టెప్, సెకండ్ థంబ్తో nose, third cheeks, fourth forehead. Easy.
So ఇంకొకటి ఇక్కడ నెక్కు యూజ్ చేయట్లేదు, ఎందుకంటే డ్రెస్ మీద వాటర్ పడుతుందని నెక్కు యూజ్ చేయట్లేదు. సో మీరు డెమోలో చూపించట్లేదని మీరు వాడుకుని ఉండేరు. మీరు నెక్తో స్టార్ట్ చేయాలి ఇంట్లో, ఓకేనా? ఇక్కడ డెమో కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడవచ్చు. మీరైతే 30 to 60 seconds అంతే, ఎక్కువసేపు టైం స్పెండ్ చేయకూడదు ఫేస్ వాష్. ఒక్క రోజులో ఎవరు తెల్ల కాలేరు.
సో నేను ఇక్కడ టిష్యూతో వైప్ అవుట్ చేసిన, మీరందరూ వాటర్తో వాష్ చేయండి, ఓకేనా? ఆ వాటర్ కూడా బోర్ వాటర్ ఉండకూడదు.
మామూలు వాటర్ స్నానానికి యూజ్ చేస్తాం కదా, ఆ వాటర్ ఉప్పు వాటర్ కాకుండా ఉండాలి. డీప్ క్లెన్జింగ్ ఆయిల్తో వాష్ చేసేయాలంటే ఉప్పు వాటర్ ఉండకూడదు, సాల్ట్ వాటర్ ఉండకూడదు.
ఒక గ్లాస్ గ్లాస్ తీసుకోండి తాగే వాటర్, బోర్ వాటర్ అనగానే అందరూ అమ్మో అన్నారు.
సాల్ట్ వాటర్ కాకుండా,
సాల్ట్ వాటర్ కాకుండా.
కొన్ని ప్లేసెస్లలో ఉప్పు నీరు ఎక్కువగా ఉంటది కదా, ఉప్పు నీరుతో వాష్ చేయకూడదు డీప్ క్లెన్జింగ్ ఆయిల్ని. మామూలు నీళ్ళు, మనం స్నానం చేసే నీళ్ళే వాడాలి. ఓకే.
So madam before after tissue chudandi, difference కనిపిస్తుందా? ఇక్కడ చూపిస్తుంది. క్లియర్? మేడం ఫేస్ ఎలా కనిపిస్తుంది ఇప్పుడు? నీట్గా ఉందా? అంతేనా? ఇంకేమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా?
సో ఒక్క వాష్కి మీకు డిఫరెన్స్ కనిపిస్తే, డైలీ యూజ్ చేస్తే చాలా తేడా కనిపిస్తుందా లేదా? మైక్ అవసరమా నాకు? రోజు మీటింగ్స్ చేయాలి కాబట్టి మైక్.
Deep cleaning oil.
Okay, so ఇప్పుడు ఏమవుతుందంటే ఫేస్ అనేది కొంచెం మన మామూలుగా డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది కదా సమ్మర్ కాబట్టి. మన దగ్గర ఇందాక ఒక ఫేస్ మిస్ట్ అని ఒక స్ప్రే చెప్పారు కదా, ఆ స్ప్రే ఎలా వాడాలో చూడండి.
ఏంటిది?
సో ఈ స్ప్రే అనేది జస్ట్ ఒక 3 స్ప్రేస్ మాత్రమే, ఓకేనా? రైట్ సైడ్ ఫస్ట్ స్ప్రే, మిడిల్లో ఒక్కసారి, లెఫ్ట్ సైడ్ వన్, ఓకేనా? లెంత్ అడుగుతారు కదా, మీ షోల్డర్ లెంత్ తీసుకోండి. ఇలా షోల్డర్ అంతా ఇట్లా తీసుకొని స్ప్రే చేయండి ఈజీగా. క్లియర్?
ఫస్ట్ ఏం వేసింది? Skin formula 9.
so third product నేను వాడుతున్నా brightening treatment cream.
Skin formula 9లో బ్రైట్నింగ్ క్లీనింగ్ ఆయిల్ ఏమో. Deep cleansing oil.
Clear? So C serum వాడుతున్న వాళ్ళు ఎలా అంటే మిస్ట్ తర్వాత సి సిరం, సి సిరం తర్వాత brightening cream. So brightening cream quantity chudandi, స్మాలర్గా ఇంతే. సో ఇది జెల్ అండ్ క్రీమీ టెక్స్చర్ కాబట్టి మీ స్కిన్లో కొంచెం మసాజింగ్ స్టెప్స్ ఇంపార్టెంట్ అన్నమాట. So down to upwards cream కూడా పెట్టేటప్పుడు మసాజ్.
సో నేను మసాజ్ చేస్తున్న స్టెప్స్ అబ్జర్వ్ చేయండి. ఈ బ్రైట్నింగ్ ట్రీట్మెంట్ క్రీమ్ అనేది మీ స్కిన్ లోపలికి వెళ్ళిపోవాలి, టోటల్గా పెనిట్రేట్ అయిపోవాలి ఆ స్కిన్.
బ్రైట్నింగ్ క్రీమ్ మనం బ్యూటీషియన్ బయట పోయి నేర్చుకునే అవసరం లేదు.
స్కిన్ అంతా అబ్జర్వ్ చేస్తేనే ఆ ప్రోడక్ట్ పనిచేస్తుంది అనమాట మన స్కిన్ మీద. మీరు నార్మల్గా రెగ్యులర్ క్రీమ్స్ అప్లై చేసినట్టు అప్లై చేయకూడదు. అప్లై చేసి బాగా మసాజ్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు జిడ్డుగా కనిపిస్తుందా ఫేస్ ఏమన్నా? లేదు కదా, చాలా మంది అంటూ ఉంటారు మేడం జెల్ కదా చాలా జిడ్డుగా ఉంది ఫేస్ మీద అని. మీరు బాగా మసాజ్ చేస్తే ఏ జిడ్డు అనేది కనిపించదు ఫేస్ మీద. ఓకే, సో ఇలా
సో ఇక్కడ మనం స్కిన్ కేర్ అనేది కంప్లీట్ చేసుకున్నాం. వీటి మీద ఒకసారి ఇది skin formula 9 hydrating sunscreen అనమాట. క్లియర్? సో ఈ క్యాప్ చూడండి, ఇంతే ఉంటుంది. మీరందరూ ఇది లాగేస్తున్నారు. క్లియర్? ఈ క్యాప్ స్మాలర్ క్యాపే. సో జస్ట్ ఒక 2 to 3 drops. So ఇది బాగా సీరం టెక్స్చర్ కాబట్టి మసాజింగ్ అవసరం లేదు, నార్మల్గా పెట్టచ్చు. ఇక్కడ చూడొచ్చు. సో విత్ ఇన్ సెకండ్స్ me sun screen అనేది స్కిన్ లోపల అబ్జర్వ్ అయిపోతుంది.
అది ఏం సన్ స్క్రీన్ చెప్పలే పేరు. మనం ఏమో చేసినాం అని చెప్పేటప్పుడు. ఇది సన్ స్క్రీన్ గ్లిన్స్ గ్లెన్స్
సో చాలా మెంబర్స్కి ఇక్కడ హ్యాండ్స్ కూడా బ్లాక్నెస్ వస్తుంది కదా డ్రైవ్ చేసేటప్పుడు, సన్ స్క్రీన్ కూడా పెట్టుకోండి.
SPF 30 30.
మీ ట్యాన్ని ప్రొటెక్షన్ చేస్తుంది అనమాట, రిమూవ్ చేయడానికి.
క్రీమ్ SPF 50 చెప్పిందా? నేను వినలేదా?
రైట్. సో ఇప్పుడు ఇక్కడ స్కిన్ కేర్ రొటీన్ కంప్లీట్ అయిపోయింది.
6 to 7 hours.
ఈజీగా ఉందా కష్టంగా ఉందా? అర్థమైంది. ఇప్పుడు ఎలా వాడాలో స్టెప్ బై స్టెప్ మీకు చూపించడం కోసం డెమో చూపించాం. సో ఇప్పుడు ఫేస్ మేడంకి before face wash, after skin routine ఏమన్నా తేడా కనిపిస్తుందా? కనిపిస్తుందా కనిపించట్లేదా? కనిపిస్తుంది కదా, ట్రెడిషన్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది బాగా, రైట్? సో అక్కడికి స్కిన్ రొటీన్ అయిపోయింది. దీనిపైన మీరు కావాలంటే కాంపాక్ట్ పౌడర్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అలాగే వెళ్ళిపోవచ్చు మీరు. ఓకే, తర్వాత ఒకవేళ మీరు కాంపాక్ట్ పౌడర్ అప్లై చేస్తున్నారు, ఫ్యాన్ పెడదామా? సౌండ్ వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ ప్రోడక్ట్, మనకు మేకప్ చేస్తున్నప్పుడు మేకప్ అనేది ఎక్కువసేపు స్టే ఉండాలంటే మేకప్ బేస్ అప్లై చేసుకోవాలి, కరెక్టా కదా? సో మేకప్ బేస్ అంటే ఇప్పుడు మేకప్ అంటే ఏదో ఫౌండేషన్ కాంపాక్ట్ అని కాదు, కాంపాక్ట్ కాజల్ పెట్టుకున్నా దాన్ని మేకప్ అంటారు, కరెక్టా? సో కాబట్టి అది ఎక్కువసేపు స్టే ఉండాలి ఫేస్ మీద అంటే ఫస్ట్ మనం ప్రైమర్ యూజ్ చేయాలి. ఇందాక చెప్పాను కదా ప్రైమర్ గురించి. సో అది ఇన్స్టెంట్ గా స్కిన్ గ్లో వస్తుంది. మీరు కాంపాక్ట్ పౌడర్ అప్లై చేసింది ఎక్కువసేపు స్టే ఉంటుంది అనమాట. ఓకే, సో ప్రైమర్ అనేది ఒక క్రీమ్ అనమాట, జస్ట్ ఫేస్ మీద అప్లై చేసి మసాజ్ చేసుకోవడమే. ఫ్రీగా ఉండండి.
సో ఫ్రంట్ ఉన్న వాళ్ళు primer like before and after difference చూడొచ్చు. ఈ ఫేస్ చూడండి, మాయిశ్చరైజర్ కనిపిస్తుందా? ఓకే, కానీ ఇటువైపు చూడండి కనిపించడం లేదు. ఆల్రెడీ ఏదో పౌడర్ పెట్టినట్టుగా కనిపిస్తుంది ఫేస్, కరెక్టా? సో ప్రైమర్ ఎలా అంటే మీ ఇన్స్టెంట్గా ఎంత ఆయిలీ స్కిన్ ఉన్నా కూడా విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ ఆ ఆయిల్ని సీక్రెట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. క్లియర్? అండ్ చాలా మెంబర్స్కి గుంతలు ఉంటాయి కదా, ఓపెన్ పోర్స్, అవి బ్లర్ చేస్తుంది, కనిపించవు, నాకు గుంతలు ఉన్నాయని ఫీలింగ్స్ రావన్నమాట.
ఇక్కడ చూపించేది ఏంటి, అక్కడ పెట్టేది ఏంటి నాకు? అదేంటిది కవిత పెట్టేది?
ఓకే, సో ప్రైమర్ అప్లై చేసే ముందు ఇప్పుడు తర్వాత చాలా డిఫరెన్స్ కనిపిస్తుందా లేదా ఫేస్?
ఇప్పుడు పెట్టే క్రీమ్ ఏంటిది? ఆ?
సో లేడీస్ జెంట్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు ప్రైమర్. ఓకే, ఆల్ స్కిన్ టైప్, ఏ స్కిన్ టైప్ అయినా ఏ ప్రాబ్లం
అది అది ఆమె అన్నది కదా స్ప్రే లాగా.
ఇప్పుడు పెట్టు.
ఉన్నా సరే వాడచ్చు ప్రైమర్.
మీకు పౌడర్ అది కాంపాక్ట్ అని చెప్పలేదా?
నెక్స్ట్ సింపుల్ గా మేకప్ చూద్దామా?
సో మేకప్ కిందకి నేను ఫస్ట్ ప్రోడక్ట్ వాడుతున్నా మన mister of Milan compact powder. Clear? Foundations కూడా ఉన్నాయి, కాంపాక్ట్ సింపుల్ మేకప్ కాబట్టి మనం కాంపాక్ట్ పౌడర్ వాడదాం. సో ఓవరాల్గా మన దగ్గర ఫౌండేషన్స్ కాంపాక్ట్లో 3 షేడ్స్ అనేవి అవైలబుల్. క్లియర్? సో 001 అనేది బాగా ఫేర్ ఉన్న స్కిన్ వాళ్ళకి ఇవ్వండి.
ఇది తెచ్చిన నేను ఒకనొకటి.
సో మన మిస్టర్ ఆఫ్ మిలాన్ అనేది premium range of colour cosmetics brand. Clear? So ఇందులో ఎలా అంటే ఓవరాల్గా 5 కేటగిరీస్ అనేది ప్రొవైడెడ్. సో మీరు ఎలా అంటే చాలా మెంబర్స్ అడుగుతారు కదా, బ్రైడల్ కిట్ కావాలి, రెగ్యులర్ కిట్ కావాలి, ఏదైనా ఫంక్షన్స్ కిట్ కావాలంటే అప్పుడు ఎలా అంటే మీరు ఈ మిస్టర్ ఆఫ్ మిలాన్ కిట్ అనేది తీసుకోవచ్చు. క్లియర్? సో ఇందులో 5 categories provided. Face category first category. Clear? So ఈ ఫేస్ కేటగిరీలో అనేది మనకి foundations, compact powders. Clear? So second concealer అన్నమాట. సో కన్సీలర్ ఎలాంటి నేను చూపిస్తాను అఫీషియల్గా ఇక్కడ. సో నెక్స్ట్ ఎలా అంటే I category. I మనం ఏవేవి పెడతాం కదా, eye liners, eye shadows, mascara, kajal pencil, okay, ఇలాంటివి I category కిందకు వస్తుంది. థర్డ్ అనేది మనకి లిప్స్ కేటగిరీ. సో మన lip glosses, long wear lipsticks, creamy matte lipsticks అనేవి ఏవేవి లిప్స్కి పెడతాం ఆ కేటగిరీ కూడా ప్రొవైడెడ్. అలానే మనకి next nails category. Nail colours కూడా బాగున్నాయి మన దగ్గర, చాలా బ్యూటిఫుల్ షేడ్స్ అనేవి ప్రొవైడెడ్. క్లియర్? అండ్ అలానే మన దగ్గర ఒకటి dip and clean nail polish remover ఉంది. చూసినారు ఎవరైనా dip and clean nail polish remover? Okay, so అదొక బాక్స్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇది బాక్స్ అనుకోండి, మన నెయిల్స్ ఇది ఉంటాయా, నెయిల్ పాలిష్ పెట్టినాం, జస్ట్ ఇది ఎలా అంటే డిప్ చేయడం. ఓకే, ఆ డిప్ని జస్ట్ ఒక సెకండే ఇలా ట్విస్ట్ చేసి రిమూవ్ చేయండి. 1 సెకండ్లో మన నెయిల్ పాలిష్ అనేది రిమూవ్ చేసేస్తాం. 5 సెకండ్స్లో మీ 5 నెయిల్ పాలిషెస్. ఓకే, 5 సెకండ్స్ చాలు మనం ఒక 5 నెయిల్ పాలిషెస్ రిమూవ్ చేయడానికి. ఓకేనా? సో లాస్ట్లో యాక్సెసరీస్. యాక్సెసరీస్ అంటే మీకు ప్రొఫెషనల్గా ఇది నీట్గా హైజీన్ చేయడానికి, మేకప్ చేయడానికి ఇలాంటి బ్రషెస్ కూడా మన మిస్టర్ ఆఫ్ మిలాన్ కేటగిరీలో ప్రొవైడెడ్. క్లియరా? సో అలానే ఇందులో ఫస్ట్ ఫేస్ కేటగిరీలోంచి మేకప్ చేయాలి కాబట్టి ఇది మన micro finishing compact powder. Okay, so ఇది ఎలా అంటే మీకు 16 అవర్స్ మీ ఫేస్ మీద స్టిక్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. మీరు మార్నింగ్ డే టైంలో కాంపాక్ట్ పౌడర్ పెట్టండి, ఈవినింగ్ దాకా మీ ఫేస్ మీదనే స్టిక్ అయి ఉంటాయి. క్లియర్? సో ఈ కాంపాక్ట్ పౌడర్ ఎలా అప్లై చేయాలంటే ఇలా ట్యాప్ చేయండి. ఇందులో పఫ్ కూడా ప్రొవైడెడ్, పఫ్ లేదని కాదు, పఫ్ కూడా ఉంటుంది. ఆ పఫ్ కూడా ఇలానే ట్యాప్ చేయండి. మీరు ఇట్లా చేయడం ఎలా అంటే హాఫ్ కిందకి వేస్తారు, హాఫ్ ఫేస్కి అప్ చేస్తారు. అప్పుడు 1 మంత్లో కాంపాక్ట్ పౌడర్ ఖతం. క్లియర్? సో ఈ కాంపాక్ట్ పౌడర్ బ్రష్ అనేది ఇలా ట్యాప్ చేయండి నార్మల్గా. ఓకేనా? ట్యాప్ చేసినాక ఫేస్ మీద ఇలా ట్యాప్, ఇలా ఇలా చేయకండి. ఓకే, నార్మల్గా ఇలా ట్యాప్ చేయండి ఈజీగా. సో చూసినారా ఎంత సెకండ్స్లో స్టిక్ అయి ఉంది మన కాంపాక్ట్ పౌడర్.
సో ఇందులో 3 కాంపాక్ట్ షేడ్స్ అనేవి provided. 001 for fair skin, fair ఉన్న వాళ్ళకి, 002 medium skin tones, 003 కొంచెం డస్కీగా డార్కర్గా ఉన్న వాళ్ళకి ఇవ్వండి.
00 fair
ఓకే, ఫౌండేషన్ కూడా సేమ్ షేడ్ తీసుకోండి, కాంపాక్ట్ పౌడర్ కూడా సేమ్. ఫర్ ఎగ్జాంపుల్ నేను కాంపాక్ట్ పౌడర్ 002 తీసుకున్నా కదా, ఫౌండేషన్ కూడా
మీడియం.
001 fairness వాళ్ళకి.
002 వాడాలి. First foundation, second concealer, third compact powder.
bright ఉంటారు కదా.
ఇవి మన skin care face category stages అన్నమాట.
002 medium, 003 dark.
medium. ఇవన్నీ నా బిడ్డకు అవసరం, అన్నీ పెడుతుంది దర్శనం. నిన్న స్టోర్లో నెయిల్ పాలిష్లు చూసింది. అది
ఉన్నాయి
ఇది రెగ్యులర్ డైలీ మేకప్ అన్నమాట.
అక్కడి నుంచి అత్తలేదు. అది బిల్ అయినాక అడుగుతుంది నా బిడ్డ.
మీరు మీటింగ్స్, ట్రైనింగ్స్కి ఇలా వెళ్తే బెటర్.
స్టోర్లోకి వెళ్ళి వత్తలేదు నాకు, అది కొంటేనే వత్తలేదు అంటుంది.
చెమటంతా పోతుందట.
ఎంత ఉంది నెయిల్ పాలిష్ వచ్చినాయి.
అది ఎంతుందో చూడలేదు.
వాడాలి, అన్నీ వాడాలి.
ప్రైమర్ చెప్పాం కదా సార్, ప్రైమర్ క్రీమ్ చెప్పాం కదా, అది వాడాలి. అది వాడి కాంపాక్ట్ వేసేస్తే కంట్రోల్ చేసేస్తుంది, ఆ చెమట అబ్జర్వ్ చేసేస్తుంది.
Compact powder,
Cleanser oil
deep cleansing oil, cleansing oil.
అది తర్వాత సన్ స్క్రీన్.
సో కాంపాక్ట్ అనేది ఎప్పుడు కూడా ఇలా రుద్దకూడదు, జస్ట్ ఇలా ట్యాప్ చేయాలంతే. ఓకే, అప్పుడు
ఆ సన్ స్క్రీము 18+ వాళ్ళకి ఇట్లా స్ప్రే చేసే సన్ స్క్రీన్ ఇచ్చింది.
సో నెక్స్ట్ ప్రోడక్ట్ నేను వాడుతున్నా mister of Milan eyeliner pencil. Clear? ఇవి జస్ట్ మీకు ఎంతవరకు క్వాంటిటీ కావాలో
తీ వీడియో తీయత్తమ్మ.
ఇప్పుడు మంచిగా అత్తనే లేదు వీడియోలు అసలు.
అంతే ట్విస్ట్ చేయండి. హెవీగా ఉంటుంది, బట్ లిటిల్ బిట్ తీసుకొని అప్లై చేయండి. ఇది ఎప్పుడైనా బ్రేక్ అయితే కింద షార్ప్నర్ ప్రొవైడెడ్.
ఇట్లా ఆ వర్డ్స్ అనేది కరెక్ట్ కనబడుతున్నాయి.
క్లియర్? ఈ షార్ప్నర్తో షార్ప్ చేసుకోండి. ఇది water proof, smudge proof, water resistant.
కళ్ళకి వేస్తాను.
సో కళ్ళ కాటుక పెట్టుకోవడం మంచిదా కాదా? ఇది చాలా మంచిది. ఓవర్ వెయిట్ తగ్గిస్తుంది. అలాగే చాలా మంది డాక్టర్స్ అయితే రికమెండ్ చేయరు, ఎందుకంటే అందులో లెడ్ ఉంటుందని.
అది కాదు కదా ఉన్నది
కానీ మన ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఒక స్కిన్ డాక్టర్, ఒక
రాజా, అది కాదు కదా. కనుబొమ్మల కాదు, కళ్ళకు
మీది పెట్టింది.
కాదు కళ్ళ రాజా.
eye doctor, skin doctor ఇద్దరు కూడా టెస్ట్ చేసి లాంచ్ చేసిన ప్రోడక్ట్ అనమాట. అప్రూవ్ చేసిన ప్రోడక్ట్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నేను చెప్పేస్తాను.
So next product నేను అప్లికేషన్ చేసిన Mister of Milan show time mascara. Clear? ఇది కూడా వాటర్ ప్రూఫ్. మన మస్కరా స్పెషాలిటీ ఎలా అంటే ఇది వ్యాక్స్ కంటెంట్, లిక్విడ్ కంటెంట్ కాదు. సో మీకు కంప్లైంట్స్ ఇస్తారు కదా మ్యామ్ లిక్విడ్ లేదు డ్రై అయిపోయిందని. సో మీరు మస్కరా ఓపెన్ చేసేటప్పుడు ఇట్లా ట్విస్ట్ చేయండి ఇలా. ఓకే, ఇక్కడ సైడ్స్లో ఉన్న మస్కరా క్వాంటిటీ మన మస్కరా బ్రష్కి అందిస్తుంది అనమాట.
సో మస్కరా ఎక్కడ యూజ్ చేస్తాం? ల్యాషెస్, కనురెప్పలకి. మన ఫేస్ లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటి? మన ఐస్, కరెక్టా కాదా? So my dear all ladies, మీ అందరికీ కూడా అదనపు బెనిఫిట్, అందంగా రెడీ అవ్వడానికి ఎందులో ఇన్వెస్ట్ చేయడానికి మన దగ్గర beauty ప్రోడక్ట్స్ ఉన్నాయి, కరెక్టా? సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కళ్ళకి డైలీ కాటుక పెట్టుకోవడం నేర్చుకోండి, కళ్ళకు మంచిది, అలాగే అందంగా కూడా కనిపిస్తారు. ఇంకా కొంచెం మన అందాన్ని పెంచాలి కళ్ళకంటే కనురెప్పలకి మస్కరా అప్లై చేయాలి. ఇది ఏంటంటే వ్యాక్స్ కంటెంట్, డ్రైగా అనిపిస్తుంది. మీరు బాటిల్ ఓపెన్ చేయగానే ఇందులో ఏం లేదు లిక్విడ్ అనుకుంటారు, లిక్విడ్ ఉంటే కళ్ళకంతా తగులుతుంది, కరెక్టా? ఇది వ్యాక్స్ కంటెంట్ కాబట్టి స్టిక్ అవ్వకుండా లైట్గా ఉంటుంది, అసలు కనురెప్పలకి అప్లై చేసినట్టు కనిపించదు. Okay, long long lasting. So మీరు మళ్ళీ టుమారో ఫేస్ వాష్ చేస్తే తప్ప మస్కరా పోదు. ఓకే, స్మజ్ ప్రూఫ్ అలాగే వాటర్ ప్రూఫ్ అన్నమాట. కాజల్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి ఫైనల్ గా? లిప్స్టిక్ అనగానే చాలా మంది నవ్వుతూ ఉంటారు, లిప్స్టిక్ అప్లై చేయడం అదేదో తప్పులాగా సిగ్గుపడుతూ ఉంటారు, కరెక్టా? సో లిప్స్టిక్ అనేది లిప్స్ ని కలర్ఫుల్ గా చూపించడానికి హెల్ప్ చేస్తుంది, కరెక్టా? నెక్స్ట్ అలాగే మనం ఎండలో బయటకు వెళ్ళినప్పుడు మన ఫేస్ ఎలా డ్యామేజ్ అవుతుందో మన లిప్స్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఆ లిప్స్ డ్యామేజ్ అవ్వకుండా మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇందులో SPF ఉంటుంది. ఒకవేళ మీరు లిప్స్ ఒకవేళ చాలా మంది టచ్ చేస్తూ ఉంటారు నాలుకతో, ఇందులో జోజోబా ఆయిల్ ఉంటుంది, వైటమిన్ ఈ ఉంటుంది, లోపలికి వెళ్ళినా ప్రాబ్లం ఏమీ లేదు, ఓకేనా? సో కాబట్టి my dear all the ladies, lipstick try చేయండి. ఎక్కడికన్నా మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మా దగ్గర కలర్ కాస్మెటిక్స్ ఉన్నాయి తీసుకోండి అంటే మీరు మేకప్ చేసుకోకుండా వెళ్తే ఏమంటారంటే వీళ్ళు ప్రోడక్ట్స్ బాగలేవేమో, జస్ట్ బిజినెస్ కోసం వచ్చారనుకుంటారు. అదే మీరు యూజ్ చేసి వెళ్ళారనుకోండి, వీళ్ళు కూడా వాడుతున్నారు. ఇంకొకటి మిమ్మల్ని చూడంగానే వాళ్ళు అడగచ్చు, మేడం మీరు ఏ లిప్స్టిక్ అప్లై చేశారు? ఎందుకంటే మన లేడీస్ అట్లనే ఉంటాం. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే ఈ శారీ ఎక్కడ తీసుకున్నావు, నీ బ్యాంగిల్స్ బాగున్నాయి, నీ జ్యువెలరీ బాగుంది, ఎక్కడ తీసుకున్నావు అంటూ ఉంటామా లేదా? సో కాబట్టి మనం చూడంగానే అడగాలి, మేడం ఈ లిప్స్టిక్ ఎక్కడ తీసుకున్నారు, ఏ కంపెనీ మేడం అని. మీరు చెప్పకముందే వాళ్ళే అడగాలి.
అలా తీసుకుని రావాలంటే ఫస్ట్ మీరు ట్రై చేయాలి. 2-3 ప్రోడక్ట్స్, నేను ఇక్కడ ఎక్కువ ప్రోడక్ట్స్తో మేకప్ చూపించట్లేదు. Only compact, kajal, mascara, lipstick, 4 products మేకప్కి తీసుకోమని చెప్తున్నా. డైలీ వెళ్ళేటప్పుడు ఫీల్డ్కి అప్లై చేసి వెళ్ళండి. ఇంటికి వచ్చే ముందర మళ్ళీ రిమూవ్ చేసుకొని వెళ్ళిపోండి, ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంటే ఇంట్లో. కరెక్టా? ఆప్షన్ కూడా ఇచ్చేస్తున్నా, ఎందుకంటే ఇంటికి వెళ్తే మనం హౌస్ వైఫ్, బయటికి వస్తే బిజినెస్ ఎంటర్ప్రీనియర్స్. కరెక్టా కాదా? ఇంట్లో ఉంటే నేను కూడా లిప్స్టిక్ డైలీ అప్లై చేయను కదా, బయటకు వచ్చినప్పుడు అప్లై చేస్తాం. సో కాబట్టి బయటికి వచ్చినప్పుడు ప్రొఫెషనల్గా కనిపించాలి. నెక్స్ట్ టైం మీటింగ్ మళ్ళీ మంచిర్యాలలో చేయాలంటే ప్రతి ఒక్కరు మేకప్లో రావాలి. వస్తారా? ఆ రోజు దుమ్మ కొట్టేస్తారా? జెంటిల్మ్యాన్ మీరు కూడా మేకప్ అంటే మీరు లిప్స్టిక్ పెట్టుకోకూడదు, బట్ మీరు నీట్గా రెడీ అయిపోయి రావాలి. కాంపాక్ట్ వరకు మీరు అప్లై చేయొచ్చు. అడిషనల్గా లేడీస్కి కాజల్, మస్కరా, లిప్స్టిక్, కరెక్టా? సో ఇలా సెలబ్రిటీస్ వాడతారు కదా లిప్స్టిక్స్. మీ అందరి కోసం మేము లిప్ బామ్స్ తీసుకొని వచ్చాం కదా. లిప్ బామ్స్ వాడచ్చు, లిప్స్ డ్రై అవ్వకుండా ఉంటుంది. స్పెషల్లీ స్మోక్ చేసే వాళ్ళకి ఎక్కువగా లిప్స్ నల్లగా అయిపోతుంటాయి. మన lip balm 004 classic lip balm 6 months continue చేయండి, ఆ బ్లాక్నెస్ అంతా రిమూవ్ అయిపోతుంది. మాక్సిమం 99% స్మోక్ చేసే జెంటిల్మెన్సే ఉంటారు అందరూ, కరెక్టా కాదా? సో కాబట్టి మీరందరూ కూడా వెలినోలో క్లాసిక్ లిప్ బామ్ 004 ట్రై చేయండి, right?
Classic lip balm 00
Ready madam?
4.
Ready అయిపోయారా మీటింగ్కి వెళ్ళడానికి?
Uncle
Jyothi madam before and after ఎలా ఉన్నారు?
సూపర్.
సింపుల్. ఒకటి ఇక్కడ ఎవరైనా బ్యూటీషియన్స్ ఉన్నారా?
లేరు.
మేడం ఒక్కరు ఉన్నారు. Okay, great. Okay, so my dear friends, మన దగ్గర డైలీ మేకప్ చేసుకునే ప్రోడక్ట్స్ ఉన్నాయి, బ్రైడల్ మేకప్ చేసుకోవడానికి కిట్స్ ఉన్నాయి. సో కంప్లీట్గా మన దగ్గర మేకప్కి సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. That is Mistral of Milan category. Mistral of Milan meaning ఏంటి తెలుసా? స్కిన్ ఫార్ములా అంటే మీనింగ్ చెప్పానా? అష్యూర్ అంటే మీనింగ్ చెప్పానా? అష్యూర్ న్యాచురల్ అంటే మీనింగ్ చెప్పాను. మిస్ట్రల్ ఆఫ్ మిలాన్ మీనింగ్ ఏంటి? Okay, so Mistral of Milan meaning తెలుసా ఎవరికైనా?
నేను ఇచ్చిన paper ఏది?
ట్రై చేస్తా నేను.
తెలీదా? ఓకే, మేడంని అలా కొంచెం ర్యాంప్ వాక్ చేయించి తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? ఫోటో తీసుకొని మేడంకి ఫోటో, అసలు మేడం మీ ఫోన్
అవన్నీ కొనుక్కొని కవిత మీద చేస్తా అంటే నేను ఆల్రెడీ కలర్ అంటాను.
మిమ్మల్ని చూస్తున్నారండి.
మామూలుగా ఉండండి, ఫ్రీగా కూర్చోండి. ఎలా ఉన్నారు? సింపుల్ గా ఫ్రీ చేసాం. ఇంకా ఫౌండేషన్ అప్లై చేయలేదు, కన్సీలర్ వాడలేదు, I shadows వాడలేదు, ఫేస్ ప్యాలెట్ వాడలేదు, చాలా ప్రోడక్ట్స్ వాడలేదు. బాగున్నారా? సో ఇప్పుడు ఒక చిన్న మ్యూజిక్ పెడతారా సార్? మేడం అలా వాక్ చేస్తారు. మేడం అలా వెళ్ళేసి పట్టుకోండి. అందరికి హాయ్ చెప్పరండి. Selfies, photos, videos. Super, super, super. Give a big round of applause.